Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సంక్రాంతి అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్, అందరూ సంక్రాంతి సంబరాలు అయితే చేసుకుంటున్నారు. సంక్రా సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో ఎస్పెషల్లీగా సకినాలు అనమాట. సంక్రాంతి స్పెషల్ సకినాలు అండ్ అరిసెలు ఎక్కువ మనం సంక్రాంతికి అయితే చేసుకుంటున్నాం. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. పక్కా కొలతలతో అయితే మీరు ట్రై చేయండి, కంపల్సరీగా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఇది ఇప్పుడు వేసిన.
అండ్ ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చుకోదు. ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకేనా? ఎలా చేయాలి ఏందనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
ఇది కూడా ఇప్పుడు వేసిందేనా అక్క?
కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ముందు వేసిందా?
ఓకేనా? చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా తుంపితే తునిగిపోతున్నాయి అనమాట. చాలామందికి సకినాలు చేసినప్పుడు గట్టిగా వస్తాయి, కాకపోతే ఇక్కడ మనకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి అనమాట. కరకర లాడుతూ మంచి క్రిస్పీగా ఉన్నాయి. చూసారు కదా, నేను తుంపితేనే తునిగిపోతాయి. చాలామంది చేస్తే అవి రాళ్ళలాగా అయిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా నేను చూపించిన విధంగా పక్క కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా? ఇంకా ముందు రోజు అయితే రేషన్ బియ్యాన్ని అయితే నేను ఒక రెండు కేజీలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఫ్రెష్గా వాష్ చేసి నానబెట్టాను. నైటు ఒక సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ అయితే నాననివ్వాలన్నమాట. బియ్యం ఎంత నానితే అంత మంచిగా వస్తాయి అన్నమాట. మనకి పిండి అనేది మంచిగా వస్తాయి, అలాగే సకినాలు కూడా మంచిగా వస్తాయి. చూడండి, సెవెన్ ఎయిట్ అవర్స్ తర్వాత అయితే ఈ విధంగా మంచిగా నానిపోయినాయి అనమాట. ఇవన్నీ ఒకసారి వాటర్లో కడిగేసి మొత్తం నీళ్ళు లేకుండా అయితే వడకట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం నీళ్ళు లేకుండా వడకట్టుకొని ఈ పిండిని అనేది అయితే పట్టించుకోవాలి. మొత్తం అయితే వడకట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక కేజీ అరిసెలకు ఒక కేజీ సకినాలకు అన్నట్టుగా నానబెట్టామన్నమాట. రెండింటికి ఒకేసారి నానబెట్టినాము. ఓకేనా? ఇక తర్వాత అయితే నీళ్ళన్నీ వడకట్టినాక మొత్తం వాటర్ అన్ని గుంజుకున్న తర్వాత పిండి అయితే పట్టించుకొచ్చినాం. చూడండి, ఈ విధంగా ఒక కేజీ అయితే సకినాలకు తీసినాం అనమాట. సకినాల్లో వేసుకునే ఐటమ్స్ అయితే ఒక యాభై గ్రాముల వరకు అయితే నువ్వులు తీసుకున్నాను అనమాట. నువ్వుల్లో ఇసుక ఉంటుంది. అండ్ అలాగే డైరెక్ట్గా వేయకూడదు, ఇలా నీళ్ళల్లో నానబెట్టుకుంటే తాళ అనేది పైకి తేలుతుంది అనమాట. ఆల్రెడీ నేను వంపేసిన, ఇది థర్డ్ టైము. థర్డ్ టైముకి కొన్నినే ఉన్నాయి, అవి కూడా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనము సకినాలు వేసినప్పుడు ఆ నువ్వులు అనేది మనకి పేలిపోయి ముఖం ప ముఖం మీద ఆయిల్ పడుతుంది అనమాట. సో నానబెట్టుకొని గాలించుకోవాలి, అందులో ఇసుక ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఈ విధంగా పైన ఉన్న తాళ్ళంతా తీసేస్తే మనకి మంచిగా ఉంటుంది అనమాట. ఓకేనా? అంటే తాళ్ళు లేకుండా ఉంటుంది. తాళ్ళు ఉంటే మనం అప్పు వేసినప్పుడు పగి ముఖాన పేలిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇవన్నీ గాలించుకున్న తర్వాత పిండిలో అయితే వేసేసుకోవాలి. ఓకేనా? అలాగే కొద్దిగా ఓమ, అలా జీలకర్ర ఇవన్నీ వేసుకోండి. అండ్ కారం అనేది వేసుకోకూడదు, పచ్చిపిండితో చేస్తే చాలా బాగా వస్తుంది. చూడండి, అంటే పిండి అనేది ఆరిపోకుండా ఉండాలి. కొద్దిగా ఓమ వేస్తున్నాను. ఓకేనా? మనకి ఓన్లీ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. అలాగే ఒక రెండు స్పూన్ల రెండు మూడు స్పూన్లు అయితే జీలకర్ర వేస్తున్నాను. అండ్ జీలకర్ర ఓమ అనేది డైజెషన్ కావడం కోసం అనమాట. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. చూడండి, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం పట్టదు. ఇంకా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట ఇందులో. ఓకేనా? అంటే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయొద్దు పిండిని. తడిపిండి కాబట్టి మనకి లూజ్ అయితే మళ్ళీ ప్రాసెస్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. దేనికి పనికి రాకుండా అయిపోతుంది. చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకొని నేను చూపించిన విధంగా. అండ్ నాకైతే అరిసెలు చేయడం వచ్చు, అలాగే సకినాలు చేయడం కూడా వచ్చు. చూడండి, నేనైతే వాటర్ అనేది కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని అనేది కలుపుకుంటున్నాను ఈ విధంగా. ఒకేసారి పోసినామంటే మనకి జోరుగా అయిపోతుంది, మళ్ళీ సకినాలు పోయడానికి అయితే రాదు. ఓకేనా? అండ్ ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కంపల్సరీగా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట సంక్రాంతికి. ఓకేనా? చూడండి, పిండిని అయితే ఈ విధంగా కలుపుతున్నాను నేను. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతున్నా. చూసారు కదా, పిండి అయినైతే ఈ విధంగా ఉండాలి. మనకి గట్టిగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకొని మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా అంటే మనకి జారుతూ ఉంటుంది అనమాట పిండి కలిపేటప్పుడు సరిపోయినాక. అండ్ అలాగే మనము కొంచెం పిండి తీసుకొని మొత్తం మంచి కలిసేలాగా కలుపు కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే సకినాలు అనేది అంత మంచిగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనము పిండి కలుపుతుంటే జారుతూ ఉంటుంది అన్నమాట పిండి, అదొక వెరైటీగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా ఉందో. ఆల్రెడీ మనం కలిపినాం కదా, ఇక జారుతూ ఉంటుంది అనమాట పిండి. అందులో ఉన్నా కానీ సాఫ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? పిండిని అనేది అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ వేసుకొని పిండి జారుతూ ఉంటుంది అనమాట మనం పిండి కలిపిన కొద్దిగా అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, నేను కలుపుతుంటే పిండి అనేది జారిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మరి వాటర్ వాటర్ యాడ్ అయితే యాడ్ చేయొద్దు. పిండి జారుతూ మనకి ఎలా అయిపోయింది చూసారు కదా. ఈ విధంగా కొంచెం తీసుకొని పిండి వస్తుందా రాలేదా అని చెప్పేసి ట్రై చేయాలన్నమాట. ఇలా తిప్పుకోవాలి రివర్స్లో, వేళ్ళతో పట్టుకొని మూడు వేళ్ళతోటి చేసుకుంటూ వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట పిండి అనేది. వాటర్ ఎక్కువ యాడ్ కాకుండా గట్టిగా ఉండాలి పిండి అనేది. మీరు గట్టిగా ఉన్నా కానీ పర్లేదు, మరీ లూజ్ అయితే చేసుకోవద్దు అనమాట. ఓకేనా? ఇంకా నేను చూపించిన విధంగా ఈ విధంగా అయితే తాల్చుకోండి వేళ్ళతోటి. ఓకేనా? మీకు ఈ విధంగా రాకపోతే ఒక పాల కవర్లో పిండి వేసుకొని కొస కట్ చేసి రౌండ్గా అయినా మనకు మురుకుల్లాగా కూడా చుట్టుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే పిండి గట్టిగా ఉన్నా పర్లేదు కానీ మీరు చేసుకునేటప్పుడు కొన్ని వాటర్ చేతికి తడి చేసుకుంటూ వేసుకోవచ్చు, సరిపోయిద్ది అనమాట. కానీ పిండి అయితే ఎట్టి పరిస్థితుల్లో లూజ్ చేసుకోకండి, ఓకేనా. ఈ విధంగా అయితే మొత్తం అయితే నేను సకినాలు అయితే చుడుతున్నాను చూడండి. మనకి సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, లడ్డుగా తాల్చుకోవాలంటే లడ్డుకు కూడా తాల్చుకోవచ్చు అనమాట. ఇంక ఈ విధంగా అయితే చేసేస్తున్నాను చూడండి, ఎంత బాగా వస్తున్నాయో, పర్ఫెక్ట్గా వస్తున్నాయి కదా మనకి. చూసారు కదా, మీకు క్లియర్గా తెలవడం కోసం అయితే నేను ఎలా వేళ్ళని తిప్పుతున్నానో ఆ విధంగా అయితే తిప్పుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసేసుకొని ఒక పదిహేను టు ఇరవై నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం వాటర్ అనేది క్లాత్కి పీల్చుకొని ఇలా చేతితో తీసినా వస్తుంది. కాకపోతే మీకు తీయడం రాకపోతే ఒక ప్లేట్తో తీయండి, అది కూడా చూపిస్తాను మీకు. విరిగిపోతాయి అన్నమాట. విరిగిపోతే మనకి వేయడానికి ఓకే, కాలుదానికి, కాకపోతే తినేటప్పుడు చూడడానికి బాగుండదు అనమాట. ఇలా రౌండ్గా ఉంటే సరిపోతుంది. మీకు తీయడం రాకపోతే ఈ విధంగానైనా ఒక ప్లేట్తో తీసేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక మొత్తానికైతే ఈ విధంగా అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా ఒక్కొక్కటి తీసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత అటు ఇటు కాల్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అండ్ ఇవి చాలామంది ఆయిల్లో తేలగానే తీసేస్తారు. అలా వైట్గా ఉండడం వల్ల ఏంటంటే గట్టిగా ఉంటాయి, రాళ్ళలాగా అయిపోతాయి. ఇలా రెడ్ కలర్లో బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే వేంపుకోవాలన్నమాట. అంటే స్టార్టింగ్ వైట్ కలర్ వచ్చి ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు మనకి అప్ప అనేది కాలినట్టుగా అనిపిస్తుంది కదా. సో అలా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే చూసుకుంటే మనకి సకినాలు అనేది కర్రకర్రలాడుతూ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, ఓకేనా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా వస్తే తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మొత్తం ఈ విధంగా అయితే కాల్ చేసుకుంటున్నాను. మిగతాయి కూడా ఇలా మనకి ఆయిల్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే చిల్లులు గిన్నెలో వేసుకోండి, ఆయిల్ అనేది పీల్చిపోతుంది, ఓకేనా. మొత్తం ఈ విధంగా ప్లేట్ తోటి అయితే వేసేసుకోండి. మీకు దగ్గర పట్ల పెట్టుకునేటట్టు చూసుకోండి, లేదా ఒక ప్లేట్లో నుంచి ఇంకో ప్లేట్లోకి వేసుకొని ఒకేసారి నాలుగైదు కూడా వేసుకోవచ్చు అనమాట, ఓకేనా. మంట మాత్రం ఆ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మొత్తానికైతే సకినాలు ఈ విధంగా అయిపోయినాయి. కేజీకి చాలా తక్కువే అవుతాయి, మీరు పిండి కావాలనుకుంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే, మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends. Thank you for watching. Bye friends, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.